కాలగర్భంలో మరో ఏడాది కలిసిపోతుంది. మరికొన్ని గంటల్లోనే కొంగొత్త ఆశలతో కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాం. కొత్త ఏడాదిలోకి అడుగిడే వేళ బోల్డన్ని రెజల్యూషన్స్ చేసుకుంటాం. అది చేస్తాం, ఇది చేస్తామని. ఆ తర్వాత మళ్ళీ మామూలే, అన్నింటినీ మూటకట్టి అటక మీదకి ఎక్కించేస్తాం. అయితే ప్రతి ఏడాది చిరకాలం గుర్తుండిపోయే మధుర జ్ఞాపకాలతో పాటు కొన్ని చేదు అనుభవాలు కూడా మిగిలే ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరికి ఎదురయ్యే అనుభవమే. వ్యక్తులకు మాత్రమే కాదు, అన్ని రంగాల్లోనూ ఇలాంటివి ఉండనే ఉంటాయి. ఒకసారి తెలుగు చిత్ర పరిశ్రమను చూసుకుంటే ఇక్కడ పలు సినిమాలు బ్లాక్ బస్టర్ విజయాలు సాధిస్తే మరికొన్ని వివాదాల్లో కూరుకుపోయాయి. కొన్ని సినిమాలు అభిమానుల మనోభావాలను దెబ్బతీశాయి. ఇంకొన్ని ఇండస్ట్రీలోనే హీట్ పెంచాయి. కొందరు టాప్ హీరోలు తాము చేసిన వ్యాఖ్యలు వైరల్ కావడంతో వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో 2023లో వార్తల్లో నిలిచిన ఇష్యూస్ ను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. తొలుత సమంత గురించి చూద్దాం. ఈ ఏడాది ఆమె సినిమాలకు కొంతకాలం బ్రేక్ ఇస్తున్నట్టు ప్రకటించారు. మయోసైటిస్ వ్యాధితో బాధపడుతున్నట్టు సమంత స్వయంగా చెప్పుకొచ్చింది. అయితే వ్యాధి లేదు గీది లేదని సానుభూతి కోసమే ఆమె అలా చెబుతోందంటూ ఓ నిర్మాత చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో కలకలం రేపాయి. వీటికి సమంత కూడా ఘాటుగానే కౌంటర్లు ఇచ్చింది. ఇక రెండోది మంచు బ్రదర్స్ వివాదం. అన్నదమ్ముల సవాల్ సోషల్ మీడియాకి ఎక్కింది. అన్న మంచు విష్ణు తనతో గొడవ పడుతున్న వీడియోను మనోజ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇది చూసి నెటిజన్లు షాక్ అయ్యారు. అయితే ఆ తర్వాత 10 నిమిషాలకే ఆ వీడియో డిలీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇద్దరు కొన్ని కొటేషన్లు ట్విట్టర్ లో పోస్ట్ చేశారు. వారం రోజుల పాటు జరిగిన ఈ వివాదంపై మోహన్ బాబు కూడా అసహనం వ్యక్తం చేశాడు. ఆ తర్వాత ఇదంతా ప్రాంక్ అంటూ మంచు బ్రదర్స్ ఆ వివాదానికి ముగింపు పలికారు. ఓ రియాలిటీ షో కోసం ఇలా చేసినట్టు విష్ణు చెప్పుకొచ్చాడు. అయితే ఆ తర్వాత దానిపై మంచు కుటుంబం స్పందించలేదు. మూడోది నటి అనసూయకు విజయ్ దేవరకొండకు మధ్య ఎక్స్ అదేనండి ట్విట్టర్ వేదికగా జరిగిన ది వివాదం ఇండస్ట్రీని షేక్ చేసింది. విజయ్ నటించిన ఖుషి పోస్టర్ పై the Vijay Devarakonda అని ఉండడాన్ని తప్పుపడుతూ అనసూయ వరుస ట్వీట్స్ చేసింది. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ విజయ్ అభిమానులు ఆమెను తీవ్రంగా ట్రోల్ చేశారు. ఈ వివాదంపై అనసూయ ఓ ఇంగ్లీష్ పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు మానసిక ప్రశాంతత కావాలని, అందుకే ఈ వివాదానికి ఇక్కడితో ఫుల్ స్టాప్ పెడుతున్నట్టు చెప్పి ఎండకార్డు వేశారు. నాలుగోది ఆదిపురుష్. 2023లో విడుదలైన ఆదిపురుష్ కోసం ప్రభాస్ అభిమానులు ఎంతగానో ఎదురు చూశారు. ఓం రౌత్ దర్శకత్వంలో భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా వివాదాస్పదంగా ముగిసింది. పోస్టర్లు విడుదలైనప్పటి నుంచే కొందరు ఈ సినిమాని ట్రోల్ చేశారు. విడుదలయ్యాక కూడా సినిమా రాజకీయ రంగంలో ఇది తీవ్ర చర్చకి దారితీసింది. సీతాదేవి నేపాల్లో పుడితే భారత్ లో పుట్టినట్టు చూపించారంటూ నేపాల్ రాజధాని కాఠ్మాండు మేయర్ బలెన్ షా మండిపడ్డారు. అక్కడితో ఆగిపోలేదు, ఆ మూవీని అక్కడ బ్యాన్ చేశారు. మరికొందరు సినీ ప్రముఖులు కూడా దీనిని తీవ్రంగా విమర్శించారు. ఈ సినిమాపై అలహాబాద్ హైకోర్టు కూడా తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఈ సినిమాతో నిరుత్సాహపడ్డ ప్రభాస్ అభిమానుల్లో ఏడాది చివరిలో సలార్ ఫుల్ జోష్ నింపుతోంది. ఐదోది రానా నాయుడు. ఇది వివాదాల్లోనే టాప్ రేటింగ్ సాధించింది. వెంకటేష్ రానా నటించిన రానా నాయుడు వెబ్ సిరీస్ విడుదలయ్యాక పలు వివాదాలు చుట్టుముట్టాయి. ఇందులో బోల్డ్ కంటెంట్ అధికంగా ఉందని కామెంట్స్ వినిపించాయి. ఒకానొక దశలో తెలుగు వెర్షన్ స్ట్రీమింగ్ ను కూడా ఆపేశారు. అయితే తాజాగా ఈ సిరీస్ ఓ అరుదైన ఘనత సాధించింది. 2023 జనవరి నుంచి జూన్ వరకు అత్యధిక వ్యూస్ సాధించిన టాప్ 400 సినిమాలు, సిరీస్ల వివరాలను నెట్ఫ్లిక్స్ వెల్లడించింది. ఈ జాబితాలో రానా నాయుడు 366వ స్థానంలో నిలిచింది. భారత్ నుంచి ఈ సిరీస్ మాత్రమే టాప్ 400లో స్థానం దక్కించుకుంది. దీన్ని 46 మిలియన్ల గంటలు చూసినట్టు ఆ సంస్థ తెలిపింది. ఆరోది త్రిషపై మన్సూర్ అలీఖాన్ చేసిన వ్యాఖ్యలు. ఇవి ఇండస్ట్రీలోనే కాకరేపాయి. వీటిని ఖండిస్తూ చిరంజీవి సహా పలువురు సినీ రాజకీయ ప్రముఖులు పోస్టులు పెట్టారు. వారిపై మన్సూర్ పరువు నష్టం దావా వేశాడు. ఈ కేసును కోర్టు కొట్టేసింది. ప్రచారం పొందడం కోసమే మన్సూర్ ఇలాంటి పనులకు పాల్పడ్డాడంటూ ₹1,00,000 జరిమానా కూడా విధించింది. దీంతో ఈ వివాదం ముగిసింది. చివరిగా చెప్పేది ఏంటంటే, ఇలాంటి వివాదాలు ఎన్ని చుట్టుముట్టినా సినీ పరిశ్రమ మాత్రం కలిసికట్టుగానే ఉంది. ప్రేక్షకులను అలరిస్తూనే ఉంది. సో ఫ్రెండ్స్, ఇవండి ఈ సంవత్సరం తెలుగు సినీ పరిశ్రమలో నెలకొన్న వివాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే ఆ పని చేయండి. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.